అంటే వెల్కమ్ టు విజయ గుంటూరు వంట్లో ఈరోజు ఇడ్లీ కారపొడి తయారు చేస్తున్నాను దానికి కావాల్సిన పదార్థాలు అనమాట ఒక కప్పం జీలకర్ర తీసుకున్నాను ఒకప్పం మినపప్పు ఒకప్పు ధనియాలు ఒకప్పం పల్లీలు పచ్చనిపప్పు ఒక కప్పు పుట్నాల పప్పు ఒకప్పు ఒక ఐదు చిన్నపాయలు చిన్నుల్లిపాయలు అంత వేసుకుంటే అంత మంచిది టేస్ట్ బాగుంటుంది అన్నిటికీ ఉపాయపడద్దు మన టిఫన్లోకి వేడివేడి రైస్లోకి నెయ్యి వేసుకొని కారపొడి వేసుకొని తినేయచ్చు ఒక వంద గ్రాములు ఎండి మిర్చి తీసుకొని ఇలా పక్కన పెట్టేసుకున్నాను అలాగే కరివేపాకు కూడా దూసేసి శుభ్రం కడిగి ఇలా కొంచెం పెట్టాను ఇలాగా మెంతులు ఒక రెండు స్పూన్లు మెంతులు మాత్రం తక్కువ వేసుకోవాలి ఎందుకంటే సేదు వచ్చింది కాబట్టి నేను ఫ్లేవర్ కోసం వేస్తున్నాను మెంతులు తక్కువ వేసుకోవాలి సేదొచ్చింది ఇప్పుడు వేపుకుందాం గింజలు వేపుకుందాం సిమ్లో పెట్టుకొని బాగా దూరగా వేగాలి అన్నీ వేసుకొని తక్కువ మంటలోనే పెట్టుకొని వేపుకోవాలన్నమాట మెంతులు కూడా పొట్టలపొక్క కూడా ఇదన్నీ వేపుకొని శుభ్రంగా నీట్గా పక్కన పెట్టుకోవాలి దోరగా వేగాలి పచ్చివాసన ఉండకూడదు తక్కువ మంటలోనే పెట్టుకొని వేపుకోవాలి నీట్గా ఈ కలర్ రావాలనుకుంటా ఈ కలర్ ఎన్నిమిర్చి కూడా వేపుకుందాం కొంచెం ఆయిల్ వేసుకొని వేపుకోవాలి అది మంట తక్కువలను పెట్టుకొని మాడకుండా వేపుకోవాలి సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి మాడకూడదు మిర్చి కూడా వేగింది ఇలా వేపుకోవాలి ఇది ప్లేట్ పిల్లలు ఎన్ని చేసుకోండి ఇప్పుడు కరేపాకు కూడా బాగా తాగాలి కొంచెం ఆయిల్ వేసుకుందాం ఇది కూడా తక్కువ మంటలోనే బాగా ఫ్రై చేసుకోవాలి శుద్ధం తనగా అయ్యి నీళ్ళు లేకుండా చూసుకోవాలి వేపప్పుడు వేగింది ఇలా వేపుకోవాలి ఇలా వేపుకొని సరిపోతుంది స్టవ్ ఆఫ్ చేస్తున్నాను ఇలా సరిపోతుంది ఫ్లేవర్ బాగుండింది మంచిది కూడా తెల్ల జట్టు కూడా రాకుండా ఉండేది కరియాపాడ వేసుకుంటే తగదుకోవాలి కొద్దిగా సల్ ఆ లోపల మనం చిన్నపాయలు పైన పొట్టు వలుసుకుందాం చిన్నపాయలు పైన పొట్టు వలుచుకొని వద్దాం లోపల చల్లారుతూ ఉంది అయిపోయింది మిక్సీ వేసుకుందాం అన్నీ కలిపి వేసుకోవాలి కొద్దిగా కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి దినుసులు దసాగా వేసుకోవాలి దినుసులు కూడా వేసుకోవాలి దీంట్లోనే సరిపడంతో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి కొంచెం కొంచెం ఇలాగ మిక్సీ పెట్టాను ఇలాగ ఉంటేనే బాగుండిద్ది టేస్టీగా ఉండిద్ది స్మూత్గా ఉంటే బాగోదు అసలే ఒక ప్లేట్లో తీసుకుందాం నిలిపాయలు వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టాలన్నమాట మళ్ళీ కొద్దిగా వేసుకొని ఇలాగే మిక్సీ పట్టుకోవాలి మళ్ళీ సరిపడంతా ఉప్పు వేసుకోవాలి అన్నీ వేసిన తర్వాత తర్వాత కొద్దిగా చింతపండున చింతం పట్టాను మిక్సీ ఇలా పట్టాను కదా కొంచెం నీళ్ళు పళ్ళే చేస్తాను ఆ పై పొట్టు తీసుకుంటే సరిపోతుంది దీంట్లో కొంచెం చింతపండు తీసుకున్నాను ఏ కారణకైనా కొద్దిగా పులుపు తగలాల్సిందే ఇలా పలుగ్గా ఎలాగ తీసుకోవాలన్నమాట ఇలా తీసుకొని మిక్సీ పట్టు వేసుకోవాలి చాలా బాగుండుద్ది టేస్టీగా ఉండిద్ది అట్లోకి కారపొడి అదని వేసుకుంటేనే సూపర్గా ఉండిద్ది అనమాట ఇడ్లీలోకి రైస్లోకి చాలా బాగుండిద్ది ఒక మూడు నెలల దాకా నిలవ ఉండిద్ది దాకా రాదు అది ఒక నెల సరిపోతుంది మాకు ఇలా మిక్సీ పట్టేసుకొని ఇంకొంచెం కారం వేసుకుందాం ఇది మిక్సీ పట్టేసుకుందాం చాలా టేస్ట్ బాగుంది పట్టేసి మిక్సీ పట్టేసాను చూడండి కలర్ఫుల్ కనిపిస్తుంది కదా ఇలా పొడి పొడి కూడా వచ్చింది బాగా వచ్చింది స్మెల్ మాత్రం అదిరిపోతుంది దాని ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు స్టీల్ డబ్బాలు మాత్రం పెట్టకూడదు గా చేసాలంటే దాంట్లో కూడా పెట్టుకోవచ్చు ఇంతేనండి వీడియో మా వీడియోకి నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి మంచి మంచి వీడియోలు చూపిస్తే నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి నెక్స్ట్ వీడియోలు కలుద్దాం